vidya deevena vasathi deevena గత ప్రభుత్వమే ఇవ్వడం మానేసింది. బీసీ, ఈబీసీ విద్యార్థులకు జగన్ దగా. ఉపకార వేతనాలకు కేంద్రం 158, దాదాపు 159 కోట్లు ఇచ్చినా కూడా రాష్ట్రం వాటా ఇవ్వని వైనం. కేంద్రం నిధులు ఇతర పనులకు కూడా మళ్లింపు. నిధులు విడుదలకు కూటమి ప్రభుత్వం అంగీకారం. సో బీసీ, ఈబీసీ సంచార జాతులకు చెందిన విద్యార్థులను అప్పటి సీఎం జగన్ దగా చేశారు. వారి చదువులకు భరోసాగా పీఎం యశస్వి పథకం కింద 2023-24 ఏడాదికి గాను ఉపకార వేతనాల చెల్లింపు కేంద్రం తన వాటానైతే ఇచ్చింది. కానీ రాష్ట్రం తన వాటాగా డబ్బులు అయితే విడుదల చేయలేదు. పైగా కేంద్రం ఇచ్చిన నిధులను కూడా ఇతర పనులకు అయితే మళ్లించారు. సో ఈ విధంగా ఈ పథకం గతంలో జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు అయితే సాగాయి అన్నమాట. అప్పుడు దాదాపు 3,25,000 మంది విద్యార్థులకు అయితే ఇక్కట్లయితే వచ్చినాయి. పిఎం యశస్వి పథకం నిధుల్లో కేంద్రం తన వాటా 60%, రాష్ట్రం 40% వాటా. కేంద్ర ప్రభుత్వం బీసీ, ఈబీసీ సంచార జాతులకు చెందిన 9, 10 తరగతుల విద్యార్థులకు మెట్రిక్, ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాల కింద 4,000 చొప్పున, ఇంటర్మీడియట్ ఆపై కోర్సులు చదివే వారికి కోర్సును బట్టి పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు 5,000 నుంచి 20,000 వరకు కూడా అందిస్తుంది. మిగతా 40% రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. దారిద్ర్యరేఖకు దిగువన ఉండి ఏడాదికి కుటుంబ ఆదాయం 2.5 లక్షలు మించిన వారికి ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి ఆయా వర్గాలకు చెందిన 65,000 మంది ప్రీ మెట్రిక్, 2.5 లక్షల మంది పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలకు అయితే కేంద్రం ఏటా అందిస్తుంది. అయితే వారందరికీ నిధులు ఇచ్చినా కూడా గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం పూర్తి ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా నెక్స్ట్ అంటే దాన్నే జగనన్న విద్యా దీవెన అని, తర్వాత స్కాలర్షిప్ నేమో jagananna vasathi deevena అని చెప్పేసి ఇచ్చేవారు. సో లాస్ట్లో ఆ పథకాన్ని అయితే డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట, ఆపేశారన్నమాట. అయితే ఇప్పుడు అక్కడ మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాటానైతే విడుదల చేశారు. అందువల్ల ఇప్పుడు ఎవరికైతే గతంలో vidya deevena, vasathi deevena రాలేదో వారికైతే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.